అరణ్యకాండము 70వ సర్గము. రామలక్ష్మణులు కబంధుని బాహువుల నరుకుట అని తన మనస్సును దిట్టవర్చుకొనుచు రాముడుండగా ఆ మాంసాశనుడిట్లనెను, నన్ను జూచి నివ్వెర పొందనేటికి దైవము మిమ్ము నా నోటి ముద్దగా చేసెను అని ఈ విధముగా రాక్షసుడు పలకగా గొప్ప పరాక్రమము గల లక్ష్మణుడు తీక్ష్ణమైన శౌర్యముతో రామునితో నిట్లనెను, అన్నా, ఇక వీడు కడువేగముగా నిన్ను నన్నును బలిగొనక మునుపే వాడి అయిన ఖడ్గముల అంచులతో గొప్ప బాహువులను రెంటినీ పడగొట్టుట మేలుగదా. వీడు గొప్ప బలము గలవాడగుటచే చంపుటకు శక్యముగాదు. ఎంతో భయంకరమైన శరీరము గల వాడై తన పరాక్రమముచే జగమునంతయు జయించియుండుటచే నీ దుష్టుడు మనలను తినివేయును. ప్రతీకారము చేయు శక్తి లేని వారిని చంపుట రాజశ్రేష్ఠులకు ధర్మము కాదు. యజ్ఞశాలలోనికి తేబడిన పశువులను చంపుట వలనది చెడ్డపని కదా మహాత్మా అనుచున్న లక్ష్మణుని మాటలను విని రాక్షసుడు వారిని తన నోట వేసుకొనబోవునంతలో ఆ మణుల వంటి రాజపుత్రులు దేశకాల తత్వం తెలిసిన వారగుటచే రాముడు కుడిభుజమును లక్ష్మణుడు ఎడమభుజమును పదునుగల కత్తులతో భీమబలముతో నరకగా వాడు దిక్కులను భూమియును ఆకాశమును ధ్వనితో నిండునట్లుగా భూమిపై బడెను. లక్ష్మణుడు కబంధునకు తమ వృత్తాంతము చెప్పుట. దీనుడై గొప్ప చేతులు రెండునూ లేని వాడే రాక్షసుడు, మీరలెవ్వరు, ఈ అడవులలో మీకేమి పని అని అడుగగా వానికి లక్ష్మణుడు తమ వృత్తాంతమును స్వరమునిట్లు చెప్పెను. ఈ అనగుడు ఇక్ష్వాకు వంశమున పుట్టినవాడు. ఇతనిని ప్రజలు రాముడందురు. ఓ ధనుజ, ఇతడు మా అన్న. నా పేరు లక్ష్మణుడందురు. దేవ ప్రభావుడగు రాముడు భార్యతో కూడా దండకాటవియందు సుఖముగానుండగా రాక్షసులు తమ మాయచే జానకిని హరింపగా ఆమెను వెదుకుచూ మేమిచ్చటికి వచ్చినారము. నీవెవ్వడవో కబంధమైన రూపమును పొంద కారణమేమియో గుండెలో నోరును పిక్కల సొంపు లేకుండుటయో గలిగి ఎలా పొరలుచున్నాడవో తెలుపుమనగా వాడు దేవేంద్రుని మాటలను స్మరించుకొని ప్రీతి నొంది ఇట్లు సమాధానము చెప్పెను. ఓ రఘువంశ శ్రేష్ఠులారా, మీకిదే స్వాగతము. నా భాగ్యవశమున మిమ్ములనిప్పుడు చూడగలిగితిని. నా ఈ చేతులు పోగొట్టుకొనగలిగితిని. నా అవిధేయత చేత ఇటువంటి వికృతపు రూపము నాకు కలిగినది. దాని యొక్క ఉన్న నిజమును శ్రీరామచంద్ర తిన్ననైన సుగుణములు గలవాడా రాఘవేంద్ర చెప్పెదను వినుము. అరణ్యకాండము 70వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.